ఏమన్నా చెప్తావా తెలంగాణ ప్రాంత బిడ్డలు, తెలంగాణ ప్రాంత ప్రజలు?
ప్రధానంగా నేను ఈరోజు ఇక్కడ రావడానికి కారణం ఎవరికి ఎవరికి సపోర్ట్ చేస్తారు, ప్రధానంగా సోషల్ మీడియాకి సంబంధించి యూట్యూబర్స్కి ఒకటే వాళ్ళ పక్షాన్ని నిలబడే గొంతుకొకరు కావాలని కోరుకున్నాం. ప్రధానంగా చాలామంది ఉన్నారు, వాళ్ళు ఉండి కొట్లాడారు కానీ వాళ్ళు నిలబడ్డారు. ఈరోజు రంజిత్ అన్న నిలబడ్డాడు. హండ్రెడ్ పర్సెంట్ పూర్తిగా రంజిత్ అన్నకు మద్దతు తెలుపుతున్నాం. రంజిత్ అన్న వెంటనే కంపల్సరీ ఈ డిమాండ్ తీర్చేంత వరకు మేము నిలబడతాం. ఒక జర్నలిస్ట్గా, అదేవిధంగా ఒక యూట్యూబర్గా పక్కా మాకు చాలా అనుమానం అంటే మాకు గతంలో పది సంవత్సరాల్లో మాత్రం ఎలాంటి జరగలేదు. అంటే మామూలు చూసి అందరు బీఆర్ఎస్కి పోయినాం, కాంగ్రెస్కి పోయినాం, ఒక ఇటు బీజేపీకి పోయినాం. అటు పోతే మంచి రెస్పెక్టు, వాళ్ళు ఒక మర్యాదపూర్వకంగా రిసీవ్ చేసుకోవడం ఇవన్నీ కనిపించింది, అంతా బాగానే అనిపించింది. కానీ ఆ బీఆర్ఎస్ అంతా ఎంత నెగిటివ్ చేసినామంటే ఇంకా నెగిటివ్ మీన్స్ కాదు, జనాల సమస్యలు వినిపించాం, జనం నుంచి ఏం మాట్లాడుకుంటారు, వాళ్ళ ఏమనుకుంటారు అని చెప్పేసి జనం ముందుకు తీసుకుపోయినాం, జనం మధ్యలో పెట్టినాం. ఇంకా డిసిషన్స్ వాళ్ళు తీసుకున్నారు, వాళ్ళ చూసారు డిసిషన్ ఎలా ఉంది. అంత చేస్తుంటే కూడా కేసీఆర్ పెద్ద ఎత్తున మా ఈ జర్నలిస్టులను తొక్కాలి లేకపోతే ఇంకేదో చేయాలని మాత్రం పెద్దగా ఆలోచించలేదు. చేసుకొని తీయని వాళ్ళ వాళ్ళంతలో వాళ్ళు చేయని, ప్రజా సమస్యలు కూడా వినిపించాలి కదా అనే ఉద్దేశం, ఏదో ఉద్దేశంతో మాత్రం కేసీఆర్ అయితే మమ్మల్ని అయితే ఎప్పుడు టచ్ చేయలేదు. మాకు కావాల్సినటువంటి రెస్పెక్ట్ ఇచ్చారు, ఎక్కడ పోయినా మమ్మల్ని మంచిగా ట్రీట్ చేసారు. కానీ ఈ మధ్యలో ఈ ప్రభుత్వం వచ్చినాక నిన్న చూస్తూ ఉంటే అక్కడ బల్కంపేట దాకా గర్భిణి ఒక స్త్రీ రిపోర్టరు ఆమె మాట్లాడుతూ ఉంటుంది. మాట్లాడుతూ ఉంటే ఆమెను ఒక ఎస్ఐ ఇష్టం ఉన్నట్టు మాట్లాడడం, ఆమెను ఒక గర్భిణి అని చూడకుండా కూడా ఇష్టం నూకేయడం, అదొక సంఘటన. అయితే అక్కడ గాంధీ దగ్గర ఒక సంఘటన, రాములు నాయక్ అక్కడ దీక్ష చేస్తూ ఉంటే పోయి అక్కడ ఉంటే ఒక జర్నలిస్టును, వీడియో జర్నలిస్టు కెమెరా గుంజుకున్నారు. నిన్న చూస్తూ ఉంటే కొట్టడం జరిగింది. అంటే నిన్న ఒక ఎస్ఐ మాట్లాడుతూ ఉంటే ఎస్ఐ మాట్లాడింది ఒక ఎట్లా అనిపిస్తుందంటే, మీకు పని పాట లేదా, మీరు ఎందుకు చేస్తుర్రు ఇట్లా, ఎందుకు చేస్తున్నాము, ఈరోజు మాకు పని పాట లేక జర్నలిజంలోకి రాలేదు, మాకు ఒక విజన్ తోటి ఒక ఏదో అంటాం చూడు, ఇప్పుడు మాకు ఉద్యోగాలు లేకనో ఉద్యోగాలు చేయలేకనో మాకు ఉద్యోగాలు తెచ్చుకోలేకనో మేము జర్నలిజంలోకి రాలేదు. మేము వాళ్ళు మాలంటే వాళ్ళు చాలామంది సాఫ్ట్వేర్ జాబ్ను వదులుకొని కూడా జర్నలిజంలోకి వచ్చి ఈరోజు పనిచేస్తూ ఉన్నారు. ఎందుకోసం పనిచేస్తామంటే నేను ఒక ఫీల్డ్కి పోయినప్పుడు నా ఎక్స్పీరియన్స్తో నేను చెప్తున్నా, ఫీల్డ్కి పోయినప్పుడు ఒక సమస్యని వివరిస్తే వాళ్ళ సమస్య తీరితే ఆ సమస్య తీరిన వాళ్ళు ఫోన్ చేసి మనకు చెప్తూ ఉంటే ఆ సంతోషం ఒక సంతోషం వస్తుంది అన్న.
పోయినప్పుడు చాలామందిని చూసి ఉంటారు మీరు. వాళ్ళ సమస్యను తీర్చినప్పుడు ఒక సంతోషం, వాళ్ళు సంతోషం, అన్న బాగా చేసిరన్న, నా సమస్య తీరిందన్న మంచిగా చెప్తుంటే చాలా సంతోషం అనిపిస్తుంది. ఆ సంతోషం ముందు మనం ఎన్ని కోట్లు సంపాదించినా వేస్ట్, ఎంత వేరే వేరే జాబులు చేసినా వేస్ట్ అనిపిస్తుంది. ఇది కదా కావాల్సింది అనిపిస్తుంది. ఇలాంటి దానికోసం మేము ఈరోజు జర్నలిజంకి వచ్చి నాలాంటి నాలాంటి వాళ్ళు చాలామంది ఉన్నారు, పెద్ద పెద్ద జాబులు చేసుకోవచ్చు, అన్ని పక్కన పెట్టి ఈరోజు జనం సమస్య వినిపించాలని చెప్పేసి చిన్న చిన్న యూట్యూబ్ ఛానల్ పెట్టుకొని నడుపుకునే వాళ్ళు చాలామంది ఉన్నారు. ఈరోజు మాకు డబ్బులు కోసమని కాదు, లేకపోతే జాబులు లేక ఈరోజు చాలా కొందరు మాట్లాడే కామెంట్స్ చూస్తూ ఉంటే బాగా అనిపిస్తూ ఉంటుంది, జాబులు లేక వీళ్ళకి ఏ ఏది లేక వచ్చి ఈరోజు మాట్లాడుతున్నారు అని చెప్పేసి మాట్లాడుతూ ఉంటారు. మాకు ఏది లేక కాదు, మాకు ఒక విజన్తో వచ్చినాము, ప్రశ్నించాలి, ప్రభుత్వాన్ని ప్రశ్నించాలి. జనం ఒక సమస్య తీర్చినప్పుడు మాకు ఒక సంతోషము వస్తుంది, వాళ్ళ సమస్యను తీరినప్పుడు ఆ సాటిస్ఫాక్షన్. మా దగ్గర పెద్ద పెద్ద ఎవడో పైసలు ఉన్నోడో వాడు వీడు రాదు సమస్యల కోసం. మా దగ్గరకు వచ్చేది సాధారణ జనాలు. సాధారణ జనాలు వాళ్ళ గోస ఎవడు పట్టించుకోకుండా, అటు ప్రభుత్వం పట్టించుకోక, ఇటు పోలీసులు పట్టించుకోక, ఇటు ఎవరు రాజకీయ నాయకులు పట్టించుకోక, ఎవరు పట్టించుకోలేని స్థితిలో ఉన్నటువంటి వాళ్ళు ఈరోజు మా దగ్గరికి వస్తారు. మా వాళ్ళ సమస్య వినిపిస్తారు. వాళ్ళ దగ్గరికి అప్పుడు జనాల్లోకి తీసుకుపోయినప్పుడు అప్పుడు ప్రభుత్వం స్పందిస్తుంది, అందరు స్పందిస్తారు. మా దగ్గరికి వచ్చినాక వాళ్ళ వాయిస్ వినిపించే ప్రయత్నమే చేస్తున్నాం తప్ప మేము మా సభల కోసము మనం సంపాదించుకోవడానికి మాకు అవసరమే లేదు. మాలాంటి వాళ్ళకు అలాంటి ఆలోచన కూడా లేదు. రంజిత్ అన్న కూడా చాలా రోజుల నుంచి కొట్లాడిండు. హండ్రెడ్ పర్సెంట్ మేము ప్రభుత్వం ఉండి ఏది ఉంటే ఆ ప్రభుత్వం మీద కొట్లాడడానికి first of all first priority ఇస్తాం. ప్రభుత్వం మీద హండ్రెడ్ పర్సెంట్ కొట్లాడతాం. ఎందుకంటే ప్రభుత్వం మీదనే ఎక్కువ ఫోకస్ ఉంటుంది ఏ జర్నలిస్ట్ అయినా. ఎందుకంటే ప్రభుత్వం ఏం చేస్తుంది, వాళ్ళ డిసిషన్స్ ఏమున్నాయి, వాళ్ళ పాలసీస్ ఏమున్నాయి, వాళ్ళు ఏమైనా పాలసీస్ తీసుకొస్తే ఆ పాలసీస్ ఎంతవరకు జనంలోకి వెళ్తాయి, జనంలోకి ఎంతవరకు లబ్ధి చెందుతాయి, ఎంతవరకు వాళ్ళు అనుకున్న రీచ్ మంచిగా ఉంటుంది, జనంలోకి వాళ్ళ ఎలా ఏ విధంగా ఉంటుంది అనేది జనాలకు వివరించే బాధ్యత మా పైన ఉంటుంది. అది నష్టమా సమాజానికి చెడు అని చెప్పేసి ఇన్ని బాధ్యతలు ఉన్నప్పుడు, జనంలోకి తీసుకుపోయే బాధ్యత ఉన్నప్పుడు మీరు ప్రభుత్వాన్ని ప్రశ్నించినప్పుడు ప్రతిపక్షంలో ఏ పార్టీ ఉంటే ఆ పార్టీ వాళ్ళని, గతంలో మరి కాంగ్రెస్ వాళ్ళు ఎంతమంది బయట చేయలేదు, మేము ఎంతమందికి సపోర్ట్గా చేయలేదు, ఎంతమందికి వాళ్ళను మాట్లాడిపియలేదు, ఎంతమంది కాంగ్రెస్ వాళ్ళు మా ధర్నాలు చేస్తుంటే వాళ్ళకి సపోర్ట్గా మేము మాట్లాడలేదు, ఇవన్నీ మాట్లాడినాం కదా. ఇప్పుడు దానివల్ల మేము ఇప్పుడు అనడం అది కరెక్ట్ అయిన పద్ధతి కాదు. అంటే కొంతమంది పని కట్టుకొని చేసే వాళ్ళు చాలామంది ఉంటారు కావచ్చు, వాళ్ళను అనడం ఇబ్బంది లేదు. అందరూ అందరూ జర్నలిస్టులు అందరూ మంచి వాళ్ళని నేను అనలేను, అందరు చెడ్డ వాళ్ళని కూడా మీరు కూడా అనవలసిన అవసరం లేదు. ఎందుకంటే అంత ఎక్కడైనా మంచి చెడు రెండు ఉంటాయి. అందరూ కంపల్సరీ జర్నలిస్టులుగా ఒక జర్నలిస్ట్గా ఇలాంటి ఆపద వచ్చినప్పుడు, సంపద వచ్చినప్పుడు అయితే అందరూ వస్తారు, సంపద మరీ దావతిద్దాం అంటే అందరూ వస్తారు. కానీ ఆపద వచ్చినప్పుడు ఇలాంటి స్థాయి స్థితిలో ఉన్నప్పుడు మళ్ళీ ఒక యూట్యూబర్ పైన కావచ్చు, మళ్ళీ ఒక జర్నలిస్ట్ పైన కావచ్చు దాడులు జరగొద్దంటే ఈరోజు రంజిత్ అన్న ముందుకొచ్చి కొట్లాడుతూ ఉండు, మన కోసం మాట్లాడుతూ ఉండు. వచ్చినప్పుడు మనం అందరం ఒక జర్నలిస్ట్గా మీరు ఏ సంస్థలైనా పనిచేయచ్చు. హండ్రెడ్ పర్సెంట్ ఒక సంస్థలో పనిచేసేటప్పుడు వాళ్ళ ప్రెజర్ ఉంటుంది ఎక్కడ వాళ్ళ యాజమాన్యం నుంచి. ఎందుకంటే యాజమాన్యంలో అంతా ఒక పార్టీకి సంబంధించినటువంటి చైర్మన్ వీళ్ళంతా ఏదో పార్టీకి సంబంధించినటువంటి లీడర్లే ఉన్నారు నాకు తెలిసినంత వరకు అయితే. ఇంకా ఒకవేళ పెద్ద స్ట్రీమ్ మీడియా, మెయిన్ స్ట్రీమ్ మీడియాకి వచ్చినట్టయితే మెయిన్ స్ట్రీమ్ మీడియాలో ప్రధానంగా ఏదో పార్టీకి సింక్ అయ్యి మాత్రమే ఉంది. అలాంటి తరుణంలో మీరు వాయిస్ వినిపించలేరు, ఎందుకంటే వాళ్ళకు యాజమాన్యానికి వ్యతిరేకంగా అస్సలు మాట్లాడలేదు. అట్లాంటప్పుడు మీరు వ్యక్తిగతంగా మీరు వ్యక్తిగతంగా బయటకు వచ్చి మాట్లాడండి. వ్యక్తిగతంగా ఒక ఇలాంటి జర్నలిస్టులు ఇలాంటివి ఉన్నప్పుడు సో బయటకు వచ్చి మాట్లాడండి. అంటే మీరు అలా ఒక మీ జాబులకు ఇబ్బంది అయితే, మీ యొక్క డ్యూటీలకు ఇబ్బంది అయితే మనము దాన్ని ఇక పెద్ద మాట్లాడేసిన దానికి భయ మీరే భయపడ్డారంటే ఇంకా జనాలకు ఎవరు వినిపించాలి, జనం సమస్యలు ఎవరు వినిపించాలి? ప్రధానంగా అయితే ఇప్పటికైతే అందరం ఏకతాటిపై ఉన్నాం. ఏ ఎవరికి ఒక జర్నలిస్ట్కి ఎలాంటి ఆపద వచ్చినా ఎలాంటి వచ్చినా అందరం ఒకటవుదాం, అందరం ఒకటై కష్ట మన సమస్యలు మనం తీర్చుకునే మనమే తీర్చుకునే ప్రయత్నం చేద్దాం. కంపల్సరీ ప్రభుత్వానికి మాత్రం హెచ్చరిస్తాం, జర్నలిస్టులను ముడితే మాత్రం ఊరుకునే లేదు. ఎప్పుడైతే ఆ ఒక పోలీసు ఎవరైతే చేయి చేసుకున్నారో ఆ పోలీసు పైన పోలీస్ పైన వెంటనే చర్యలు తీసుకోవాలి, కేసులు పెట్టాలి వాళ్ళపైన. వాళ్ళకు ఒకవేళ వాళ్ళకి మేము మేమైనా తప్పులు చేస్తే, మేము ఇల్లీగల్ థింగ్స్ చేస్తే మా మీద కేసులు పెట్టండి, కేసులు పెట్టి చట్ట ప్రకారం మా మీద ఎఫ్ఐఆర్ బుక్ చేసి కోర్టుకు సమర్పించండి. మేము అప్పుడు అక్కడ కోర్టులో చూసుకుంటాం. మీరేం మీ మీరు చేతిలో తీసుకొని రాజ్యాంగాన్ని మీ చేతిలో తీసుకొని లాండర్ని మీరు చేతిలో తీసుకొని గుద్దడం ఏంది, కొట్టడం ఏంది, ఇదేంది నా అర్థమైనటువంటి పరిస్థితిలో ఉంది. ఇప్పుడు ఈ హండ్రెడ్ పర్సెంట్ ఒక చట్టపరంగా ఒక ప్రభుత్వంగా మీరు కంపల్సరీ ఎవరైతే జర్నలిస్టుల మీద చర్య చేసుకున్నారో వాళ్ళపైన కేసులు చేయాలి. ఆ యొక్క కానిస్టేబుల్ పైన, ఒక ఎస్ఐ పైన, వీళ్ళందరి పైన హండ్రెడ్ పర్సెంట్ కేసులు చేయాల్సిందే. మీరు కేసులు తీసుకోరు, ఎందుకంటే మళ్ళీ మీరు ఎఫ్ఐఆర్ మిమ్మల్ని చేయాలి కదా. హండ్రెడ్ పర్సెంట్ అన్నతో మాట్లాడుతుంది దీనిపైన. అవసరమైతే కోర్టును కూడా కోర్టు కూడా వెళ్ళే ప్రయత్నం చేద్దామన్నా. అవసరమైతే వీళ్ళు కేసు ఎట్లా మనం పోతే వీళ్ళు కేసులు తీసుకోరు, కోర్టులో వెళ్ళే ప్రయత్నం కూడా చేద్దాం.
స్క్రీన్ ఆన్ చేద్దామా? ఓకే,
అది.
ఏది అది అందుకు ఇది ఎక్కడన్నా హెడ్సెట్ రైట్ ఉండని ఉండని.